ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహాత్ముల గురించి తెలుసుకుంటున్నాము అంటే అది పూర్వజన్మ సుకృతమే. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి రెండవ శిష్యుడిగా ఉపదేశం పొందే భాగ్యం కలిగిన, అకాల మృత్యువు నుండి బయటపడిన శ్రీ అన్నవరాజు రామకృష్ణ గారి ధర్మపత్ని శ్రీమతి ఉష గారికి ఎన్నో అనుభవాలు. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ సామాన్యంగా పౌర్ణమి నాటి రోజుల్లో ఆరు బయట పిల్లలందరితో కలిసి చాలా పొద్దుపోయే వరకు ఏవేవో విషయాల గురించి మాట్లాడుతూ కూర్చునేవారు. అలా 1985వ సంవత్సరంలో ఒక పౌర్ణమి రోజు శ్రీ పూర్ణానంద స్వామి వారు పిల్లలతో మాట్లాడుతూ బయట కూర్చుని ఉండగా ఉష గారు కూడా అక్కడికి వెళ్ళారు. స్వామివారికి నమస్కరించి వారి పాదాల చెంత కూర్చుని ఆమె అందరితో పాటు నవ్వుతూ మాట్లాడుతూ ఉండగా గల్లు గల్లుమని గజ్జెల సవ్వడి ఆమెకు స్పష్టంగా వినిపించింది. అయితే ఆ సవ్వడి ఆమెకు మాత్రమే కాకుండా అక్కడ కూర్చున్న పిల్లలందరికీ కూడా స్పష్టంగా వినిపించింది. వెంటనే అందరూ నిశ్శబ్దంగా కూర్చుని ఆ శబ్దం వైపు దృష్టి సారించి నిశ్చేష్టులైపోయారు. శ్రీ పూర్ణానంద స్వామివారు కూడా ఆ ధ్వని గమనించారు. అయితే ఆయన పట్టించుకోకుండా అందరినీ గమనిస్తూ కూర్చున్నారు. ఒకసారి శ్రీ రకాడి బాబా వారి హాలు నుండి ఆ గజ్జెల సవ్వడి దూరం దూరంగా వెళ్ళిపోయింది. కానీ మళ్ళీ దూరం నుండి అలాగే శ్రీ రకాడి బాబా వారి హాలు దగ్గరకు వచ్చింది. అందరి ముఖాల్లో ఉత్కంఠత నెలకొంది. అయితే శ్రీ పూర్ణానంద స్వామి వారు దగ్గరే ఉన్నారు కావున ఎవరూ భయపడి అరిచి పరిగెత్తలేదు. పిల్లలంతా అప్పుడు స్వామివారితో అన్నారు, స్వామీజీ అమ్మవారు వచ్చినట్లున్నారు అని చెప్పగా వారు కూడా అయి ఉండవచ్చు అని అన్నారు. ఇంతలో సునంద అంది, బహుశా రోడ్డు బయట ఏదో సైకిల్ రిక్షా కట్టిన గజ్జెల ధ్వని కావచ్చేమో అని. తన అనుమానాన్ని ఆ విధంగా సునంద తెలిపింది. వెంటనే పిల్లలెవరో కొందరు గేటు బయటకు వెళ్ళి చూడగా బయటంతా నిర్మానుష్యంగా ఉంది. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామివారు అన్నారు, ఇలాంటి విషయాలను అంత తేలిగ్గా తమాషాగా తీసుకోకూడదు అని చెప్పేసి. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ తమ గదిలోకి వెళ్ళిపోయారు. శ్రీమతి ఉష గారు తనకు తెలిసిన మరొక విషయం గురించి శ్రీ సాయిదాస్ స్వామికి తెలిపారు. చిన్నప్పటి నుండి నంబి కూతురు సుప్రీత ప్రొద్దున స్నానం చేసిన వెంటనే వచ్చి శ్రీ పూర్ణానంద స్వామి వారికి శ్రీ రాకాడి బాబా వారికి నమస్కారం చేసుకుంటూ ఉండేది. అప్పుడు ఆ పాపకు తోడుగా నంబి కానీ అతని భార్య భువన కానీ ఎవరో ఒకరు వస్తుండేవారు. అలా ఒకరోజు ఆ పాప స్నానం చేసి వచ్చి శ్రీ పూర్ణానంద స్వామి వారికి నమస్కరించి ఆ తర్వాత శ్రీ రాకాడి బాబా వారి హాలుకు వెళ్ళింది. ఆ రోజు పాపకు తోడు వచ్చిన భువన హాలు గడప దగ్గర నిలబడి ఉండగా లోపలికి వెళ్ళిన సుప్రీత అంది, తేవే కుంకుమ తేవే బొట్టు పెడతాను అని. అలా అనగానే భువనకేమీ అర్థం కాలేదు. బాబా హాలులో ఎప్పుడూ కూడా చిన్న చిన్న గిన్నెల్లో కుంకుమ విభూతి ఉంచుతారు కాబట్టి పాప కుంకుమ తేవే అని చెప్పగా భువనంది, ఎందుకు అక్కడ ఉంది కదా అని చెప్పింది. అప్పుడు ఆ పాప అంది, ఊహు ఇది కాదు వేరే తీసుకురా బొట్టు పెడతాను అని అతి గంభీరంగా చెబితే భువనకప్పుడు అమ్మవారు వచ్చారని అర్థమైంది. వెంటనే ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి తాజా కుంకుమ తీసుకువచ్చి పాపకు ఇవ్వగా ఆ అమ్మాయి అంది, ఎందుకమ్మా ఇక్కడ కుంకుమ ఉంది కదా అని మామూలుగా అంది. తాను వచ్చే లోపల అమ్మవారు వెళ్ళిపోయిందని భువనకు అప్పుడు అర్థమైంది. తమ గురుదేవులతో కలిసి 1991వ సంవత్సరంలో చేసిన జీవితంలో అద్భుతమైన బాణతీర్థ యాత్రను గురించి ఉషగారు ఇలా చెప్తూ ఉన్నారు. భక్తులందరము కలిసి కారయార్లోని సురముత్తయ్యనార్ క్షేత్రంలో స్వామివారి జన్మదినం అతి వైభవంగా జరుపుకోవటం జరిగింది. కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత శ్రీ పూర్ణానంద స్వామివారు పిల్లలందరినీ పిలిచి, రేపు మనం బాణతీర్థానికి వెళ్ళాలి, కావున భోజన ఏర్పాటు చేసుకుని అందరూ ఉదయాన్నే సిద్ధంగా ఉండాలి అని ఆదేశించారు. శ్రీ స్వామీజీ ఉషగారితో ప్రత్యేకంగా ఏమీ చెప్పకపోయినా కూడా ఆమె కూడా వెంటనే టిఫిను భోజనం చేయడానికి అవసరమైన సరుకులన్నీ ఒక బుట్టలో సర్దారు. అయితే అదంతా కొండపైన ఉన్న బాణతీర్థానికి ఎలా తీసుకువెళ్ళగలమనే ఆలోచనలో ఉన్నారామె. 4 అడుగులు వేస్తే చాలు ఉషగారి శ్రీవారు నీరసపడిపోతారు. తన అవస్థ కూడా అంతే. ఇక ఉషగారి భర్త గారు తన నిస్సహాయతను శ్రీ పూర్ణానంద స్వామి వారికి విన్నవించగా వారు అన్నారు, మీకెందుకా భయం, నేనున్నాను కదా అని ధైర్యం చెప్పారు. అలాగే ఉషగారి శ్రీవారు శ్రీ పూర్ణానంద స్వామి వారి కృప వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండానే కొండపైకి ఎక్కగలిగారు. గోవిందు నంబి కలిసి ఉషగారిని పైకి తీసుకువెళ్ళారు. టిఫిన్కు ఇడ్లీ పచ్చడి తయారు చేసి పెట్టారు ఉషగారు. మధ్యాహ్న భోజనానికి సాంబారు కూర చేసి పెట్టారు. శ్రీ పూర్ణానంద స్వామివారి దయ వలన ఆ అడవిలో చేసిన వంట అందరికీ అమృతతుల్యంగా అనిపించింది. అయితే ఇందులో అతి ముఖ్యమైన విశేషం ఏమిటంటే, శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చిన్నప్పుడు ఎప్పుడో తన తల్లిగారు ఒకసారి అలాంటి సాంబారు చేసినప్పుడు తిన్నారట. తర్వాత మళ్ళీ ఇప్పుడే ఇలాంటి రుచికరమైన సాంబారు తింటున్నారట అని చెప్పడమే కాకుండా 3-4 గ్లాసుల సాంబారు ఒకేసారి త్రాగారు కూడా. అప్పుడు ఉషగారికి కలిగిన ఆనందం వర్ణనాతీతం. పరమోన్నతమైన గురుతత్వం మూర్తీభవించిన శ్రీ పూర్ణానంద స్వామివారిని గురువుగా భరించటానికి భయపడిన ఉషగారు బాణతీర్థంలో ఉన్నప్పుడు ఒకరోజు, అమ్మో, గురుభావంతో వీరిని నేను ఎలాగూ తృప్తిపరచలేను, కానీ వారు నాకు బిడ్డగా ఉంటే ఎంత బాగుండేది అన్న వింత కోరిక ఆమెలో ఉత్పన్నమైంది. ఆ రోజు మిగతా భక్తులతో కలిసి ఆమె కార్య ఆశ్రమంలో బస చేస్తున్న మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారి సన్నిధికి వెళ్ళారు. అందరూ వారికి పాదనమస్కారం చేసుకుని కూర్చున్నారు. ఉషగారు కూడా వారికి పాదనమస్కారం చేయబోతూ ఉంటే వెంటనే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అడ్డుపడి ఆమె చేతులు పట్టి తమ దగ్గర కూర్చోబెట్టుకుని ఆమె ఒడిలో తలపెట్టి పడుకుని, ఇలా తల్లి బిడ్డల్లా ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని ఆమె కోరికను గుర్తు చేస్తూ ఉషగారిని ఆశ్చర్యంలో ముంచి తేల్చారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి చేరిన తర్వాత సాధ్యమైనంత వరకు ఆశ్రమంలో జరుగుతున్న మంగళ కార్యక్రమాల్లో పాల్గొంటున్న శ్రీమతి ఉషగారు తనకు కలిగిన మరొక దసరా అనుభవాన్ని గురించి చెప్తూ ఉన్నారు. దసరా కార్యక్రమాలన్నీ వైభవంగా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా 2 రోజుల కార్యక్రమాలు మిగిలి ఉండగా వంటింట్లో నూనె అయిపోయింది. చివరి రోజుల్లో ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తారు కదా, కాబట్టి వెంటనే నంబి భార్య భువన వెళ్ళి జిఎన్ఆర్ గారితో ఈ విషయం తెలుపగా ఆయన వెంటనే అప్పుడు అక్కడున్న బీఆర్కే గారికి డబ్బులు ఇచ్చి ఎవరినైనా పంపి 2 డబ్బాల నూనె తీసుకురమ్మని చెప్పారు. అతను ఆశ్రమం గేటు దాటి ఉండవచ్చేమో, అంతలోనే బయట నుండి ఎవరో ఒకతను 2 నూనె టిన్నులు తీసుకొచ్చి ఆఫీసు గదిలో పెట్టాడు. అవి తీసుకొని వచ్చిన అతన్ని బీఆర్కే గారు చూసి, ఏమిటి మీరెవరు, ఎక్కడి నుండి వస్తున్నారు అని అడగ్గా అతను హైదరాబాద్ పాత బస్తీ నుంచి అని చెప్పారు. నిన్న రాత్రి స్వామీజీ తనకు కలలో కనిపించి ఆశ్రమంలో నూనె లేదు కాబట్టి వెంటనే 2 టిన్నుల నూనె తీసుకురమ్మని ఆదేశించినట్లు ఆ వ్యక్తి బీఆర్కే గారికి చెప్పాడు. ఇదిగో 2 టిన్నుల నూనె తీసుకోండి అని వివరించారు. అది విని నివ్వెరపోయిన బీఆర్కే గారు, అలాగా సరే, ఇప్పుడు స్వామివారి దర్శన సమయం అయిపోయింది, అయినా నీవు వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కునిరా, నేను నిన్ను స్వామీజీ దర్శనానికి తీసుకువెళ్తానని చెప్తూ ఉండగానే ఉషగారు అటువైపు నుండి బాబా హాలుకు వెళ్తూ ఉన్నారు. ఉషగారిని చూసి బీఆర్కే గారు ఆఫీసు గదిలో నుండి బయటకు వచ్చి, అక్కయ్య అక్కయ్య ఇటు రండి, చూశారా మనం నూనె లేని విషయాన్ని గురించి ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, ఇదిగో స్వామివారి ఆదేశం మేరకు ఇతను హైదరాబాద్ నుండి 2 టిన్నులు నూనె తీసుకొచ్చారని అంటూ ఉషగారికి అతన్ని చూపించారు. అది విన్న ఉషగారికి చాలా ఆశ్చర్యం వేసింది. అమ్మో, స్వామివారు వంటగదికి వచ్చి ఏమీ చూడకుండా అడగకుండానే అంతా తెలుసుకుని తమకంటే ముందుగానే అన్ని ఏర్పాట్లు చేశారే అని. ఈ విషయాన్ని బీఆర్కే గారి కంటే ముందు స్వామీజీకి తెలియజేయాలని అనుకుని ఉషగారు ఏం చేశారంటే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గది బయట కాపలా కాస్తూ ఉన్నారు. కాసేపటికి శ్రీ పూర్ణానంద స్వామివారు ఏమీ ఎరగనట్లు బయటకు వచ్చి ఉషగారిని చూసి, ఏమిటి ఇక్కడ ఉన్నారు అని అడిగారు. ఏమీ లేదు స్వామీజీ, నేను మీకు ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చానని చెప్పగా వారు ఏమిటి అన్నారు. ఆ నూనె విషయాన్ని వారికి విన్నవించి, మీరలా మీ పిల్లల కోసం తపన పడుతూ నూనె తెప్పించారు కదా, ఆ అబ్బాయి మీ దర్శనం కోసం ఆఫీస్ గదిలో బీఆర్కే గారితో ఉన్నాడని చెప్పగా వారు ఎవరినో పిలిచి బీఆర్కే గారిని అక్కడికి రమ్మన్నారు. అతను పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదేమీ లీల స్వామీజీ అని మహానందంతో అంటూ ఉండగా స్వామివారు అన్నారు, నాకు తెలుసు, ఉషా చెప్పిందిలే అని అంటూ అతన్ని తీసుకురమ్మని ఆదేశించారు. వెంటనే బీఆర్కే గారు అతన్ని తీసుకొచ్చారు. అతను తాను తెచ్చిన పండ్లు వారికి సమర్పించి నమస్కరించుకుని, స్వామీజీ, మీరు నాకు రాత్రి కలలో కనిపించి నూనె లేదు తెమ్మని చెప్తే తెచ్చిచ్చానని చెప్పగా వారు, నేను నీ కలలో కనపడ్డానా? ఇలా కనపడి వస్తువులు తెప్పించేటట్లయితే ఎంతోమందితో ఇలా తెప్పించేవాడిని కదా అని తనకేమీ తెలియనట్లు ఆశ్చర్యం నటిస్తూ అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఇదేమిటి స్వామీజీ ఇలా అంటున్నారు? వారు తీసుకురమ్మంటేనే తెచ్చాను కానీ లేకపోతే నూనె కావాలని నాకెలా తెలుస్తుంది అనుకుంటుండగా అప్పుడు స్వామీజీ అన్నారు, సర్లే ఎలాగైనా తెచ్చావు కదా, మంచి పని చేసావు, పోనీలే, మాకు సమయానికి నూనె అందింది, అది చాలు అని అంతా కప్పివేసి అన్నారు. ఆ దసరాకు అలా జరిగిందా? మరో దసరా సందర్భంలో జరిగిన ఇంకొక అద్భుత విషయాన్ని ఉషగారు గుర్తు చేస్తున్నారు. దసరా అనంతరం 2-3 రోజుల తర్వాత అందరూ, అంటే ఉషగారు, ఆమె శ్రీవారు, అలాగే ప్రకాశానంద స్వామి గారు, ఇంకా కొంతమంది భక్తులు శ్రీ పూర్ణానంద స్వామి వారి దగ్గర కూర్చొని ఏవో విషయాల గురించి మాట్లాడుతూ ఉండగా తెంగాసి నుండి ఆశ్రమానికి ఒక ఉత్తరం వచ్చింది. ఎవరో ఆ ఉత్తరం నేరుగా స్వామీజీ చేతికిచ్చారు. వారు అది ప్రకాశానంద స్వామీజీకి ఇవ్వగా ఆయన చదువుగా అది విని అక్కడున్న అందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఆ ఉత్తరంలోని సారాంశం ఏమిటంటే, శ్రీ పూర్ణానంద స్వామి వారు తన శిష్యుడైన ప్రకాశానంద స్వామి గారితో కలిసి తెంగాసిలో దసరా నాడు అందరికీ తీర్థం ఇచ్చారట. అది తీసుకున్న వాళ్ళంతా చాలా ఆనందించారట అని. అసలు దసరాకు ఆశ్రమంలోనే ఉన్న మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎలా అక్కడికి వెళ్ళి అందరికీ తీర్థం ప్రసాదించారనేది వారికే తెలియాలి. అటువంటి అద్భుతమైన ఆ సమాచారం విన్న అందరూ వారిని ప్రశ్నార్థకంగా చూడగా వారు తమ ముసిముసి నవ్వుతో అందరి నోటిని కట్టివేశారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందామా? శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.